నమస్కారం అండి. Sri Matha Astrology అభిమానులకు స్వాగతం. నా పేరు నారాయణ పండిట్. మనము నాడీ జ్యోతిష్యం గురించి తెలుసుకుందాము. ఈ నాడీ జ్యోతిష్యం గురించి ఇంత క్రితం కొన్ని వీడియోలు తీశాను. ఇప్పుడు కూడా మీకు నాడీ జ్యోతిష్యంలో ఇంకొక కొత్త విషయం కూడా చెప్తున్నాను. ఈరోజు అసలు నాడీ జ్యోతిష్యం అంటే చాలా సులభంగా మనము ఒక జాతకాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి మంచి అవకాశం ఉంది. మీకు నేర్చుకోవడానికి కూడా అతి సులభంగా ఎలాంటి వారైనా నేర్చుకునే అవకాశం కూడా ఈ నాడీ జ్యోతిష్యంలో ఉంది. ఇక్కడ మనకు ఆ వ్యక్తి యొక్క పుట్టినరోజు, నెల, సంవత్సరం ఉంటే చాలు. ఇంకా టైం కానీ ప్లేస్ కానీ కూడా అక్కర్లేదు సాధ్యమంత వరకు. ఎందుకంటే నాడీ జ్యోతిష్యం అనేది అంటే తాళపత్ర గ్రంథాలు కాదు మీకు. ఇక్కడ ఒక గ్రహము ఇంకో గ్రహంతో కలిస్తే ఎటువంటి ఫలితాలు ఇస్తుంది, శని నుండి ఎన్నో రాశిలో ఏ గ్రహం ఉంటే ఎటువంటి ఫలితాలు ఇస్తుంది, గురువు నుండి ఎన్నో రాశిలో ఏ గ్రహం ఉంటే ఎటువంటి ఫలితాలు ఇస్తుంది, రాహువు నుండి ఎన్నో రాశిలో ఏ గ్రహం ఉంటే ఫలితాలు ఇస్తుంది, అదేవిధంగా కుజుని నుండి శుక్రుని నుండి కూడా చూస్తాం. ఈ విధంగా క్యాలిక్యులేషన్ వేసి మనము ఈ నాడీ జ్యోతిష్యంలో ఫలితాలు అనేది చాలా సులభంగా చెప్పచ్చు. ఇక్కడ నవాంశ కానీ షోడశ వర్గ చక్రాలు చూడక్కర్లేదు, ఏవి చూడక్కర్లేదు. చాలా సులభంగా ఆ లగ్నానికి పాపుల శుభుల అనేది కూడా అక్కర్లేదు. కాబట్టి చాలా ఈజీగా మనము అర్థం చేసుకోగలము, ఈజీగా నేర్చుకోగలము. అలాంటి మంచి నాడీ జ్యోతిష్యంలో చాలా అద్భుతంగా మంచి ఫలితాలు వస్తాయి. నేను ముఖ్యంగా భృగునాడిని తీసుకుంటాం. నాడీలో చాలా ఉన్నాయి, అవన్నీ మనకు అక్కర్లేదు. భృగునాడిలో అద్భుతమైన ఫలితాలు సాధించవచ్చు మనం. ఇది చాలా గొప్ప నాడీ జ్యోతిష్య శాస్త్రం. ఈ భృగునాడిలో ఒక వ్యక్తికి తొందరగా వివాహం అవుతుందా, ఆలస్యంగా వివాహం అవుతుందా? తొందరగా అంటే పదహైదు సంవత్సరాల నుండి ఇరవై ఐదు సంవత్సరాల ఎనీ టైప్ తొందరగా అంటే. అలాగే ఆలస్యంగా అంటే ఇరవై ఏడు నుండి ముప్పై మూడు సంవత్సరాల వరకు ఆలస్యంగా. కాబట్టి ఇదా ఇది రెండు సంవత్సరాలు అటు ఇటు అవుతాయి. ఎందుకంటే అవి పాత శాస్త్రాలు, అప్పుడు చెప్పిన శాస్త్రాలతో పోల్చుకుంటే కొంత కష్టమే మనకు. కాబట్టి ఇలా అర్లీగా మ్యారేజ్ అయ్యే జాతకాలు ఎలా గుర్తించాలి, ఆలస్యంగా మ్యారేజ్ అయ్యే జాతకాలు ఎలా గుర్తించాలనే విషయాన్ని మనము ఈరోజు ఈ వీడియోలో అతి సులభంగా నేర్చుకుందాం. ఇక్కడ మనకు లగ్నాలతో పని లేదు. అది ఏ లగ్నము, ఆ లగ్నానికి శుభలా పాపలా కూడా చూడక్కర్లేదు. చాలా సులభంగా మనము ఏ గ్రహం నుండి ఏ గ్రహం ఉంటే ఇలా అవుతుందనేది తెలుసుకోవచ్చు.
మీకు గత వీడియోలో కూడా కొన్ని వివరాలు చెప్పాను, చాలా బాగా ఆదరించినారు. ఇప్పుడు ఈ వీడియోలో ఒక వ్యక్తికి ఆలస్య వివాహము ఉంటుంది అని ఎలా తెలుసుకోవాలి? ఎలా తెలుసుకోవాలంటే జాతక చక్రంలో, మగవారి జాతక చక్రంలో గురువు ఏ రాశిలో ఉన్నాడో చూడాలి. మనం ఫస్ట్ గురువు ఏ రాశిలో ఉన్నాడో చూడాలి. లగ్నంతో పని లేదండి ఇక్కడ మనకు. గురువు మూడు దృష్టిలు ఉన్నాయి. గురువుకు ఐదో దృష్టి, ఏడో దృష్టి, తొమ్మిదో దృష్టి ఉంది కదా. ఈ దృష్టిలతో గురువు తనున్న స్థానం నుండి శుక్రుణ్ణి చూస్తూ ఉంటే మీ జాతకంలో మీకు తొందరగా వివాహం అవుతుంది అని చెప్పచ్చు. అలా లేదు, మీ జాతకంలో శని ఎక్కడున్నాడో చూడండి. శని ఉన్న స్థానం నుండి శుక్రుడు ఎన్నో ఇంట్లో ఉండాడో చూడండి. శనికి మూడు దృష్టిలు ఉన్నాయి కదా, మూడు, ఏడు, పది. ఈ దృష్టిలతో శని శుక్రుడిని చూస్తూ ఉంటే వారికి ఆలస్య వివాహం అవుతుంది అని చెప్పచ్చు. సింపుల్ అంతే. ఇంకా దీనికి పైగా శుభల పాపల నవాంశాలు ఎలా ఉంది ఇవన్నీ అవసరమే లేదండి. ఇక్కడ ఆలస్య వివాహం అవుతుందా తొందరగా వివాహం అవుతుందా అనే విషయాన్ని మాత్రమే మనం తెలుసుకుంటాం. దీనికి ఉదాహరణగా మీకు కొన్ని జాతకాలు ఇచ్చాను ఆలస్య వివాహానికి. చూడండి, ఫస్ట్ ఇక్కడ ఓ జాతకం ఇచ్చాను చూడండి. ఈ జాతకుని డేట్ ఆఫ్ బర్త్ నాలుగో తారీఖు రెండో నెల పంతొమ్మిది వందల యాభై ఎనిమిదో సంవత్సరం ఉదయము ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు జన్మించినాడు, అనంతపురం. దీని ప్రకారము ఈ జాతకుని జాతక చక్రం ఏర్పడింది. ఆ జాతక చక్రం ఇచ్చాను మీకు చూడండి. ఈ జాతక చక్రంలో శని ఎక్కడున్నాడు? వృశ్చిక రాశిలో ఉన్నాడు కదా చూడండి. శుక్రుడు ఎక్కడున్నాడు? మకర రాశిలో ఉన్నాడు. అంటే శని తన మూడో దృష్టితో శుక్రుడిని చూస్తున్నాడు కదా కదా కాబట్టి ఈ జాతకునికి ఆలస్యంగా వివాహం జరుగుతుందని చెప్పచ్చు. అలాగే ఈ జాతకునికి తన ఇరవై ఏడవ ఏట వివాహమైంది. అంటే ఈ జాతకుడికి పుట్టిన టైం నుండి లెక్కేసుకుంటే పంతొమ్మిది వందల ఎనభై ఐదో సంవత్సరము వివాహమైంది. అప్పటికి దాదాపు ఇరవై ఏడు వస్తాయి చూడండి. ఎనభై ఐదులో వివాహమైంది కాబట్టి ఇది ఆలస్య వివాహం కిందే మనం తీసుకుంటాం. తర్వాత ఇంకొక జాతకం కూడా ఇచ్చాను, గమనించండి. ఈ జాతకంలో ఆ వ్యక్తి యొక్క date of birth, time, place of birth కూడా ఇచ్చాను. దీని ప్రకారము జాతక కుండలు అనేది మనకు అక్కడ ఏర్పడింది, ఇచ్చాను చూడండి. ఈ జాతకంలో మీనరాశిలో శని వక్రించి ఉన్నాడు చూడండి. కన్యారాశిలో శుక్రుడు ఉన్నాడు కదా. అంటే శని తన ఏడవ దృష్టితో శుక్రుడిని చూడడం వల్ల ఈ జాతకుని గుడక ఆలస్యంగా వివాహమైంది. ఈ జాతకుని డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చాను, దాని ప్రకారం ఎన్ని సంవత్సరాలు అతనికి వివాహమైంది అనేది మీరు గమనించవచ్చు. అయితే ఇతనికి వివాహం జరిగిండేది ఎప్పుడంటే పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరంలో వివాహమైంది. దాదాపు ఆయన డేట్ ఆఫ్ బర్త్ నుండి అప్పటికి ముప్పై సంవత్సరాలు అవుతుంది అనుకుంటాను, గమనించండి మీరు. అంటే ఆలస్య వివాహమే కదా. చూడండి ఎంత సులభంగా ఉందో, చాలా సులభంగా ఉంది కదా. ఆలస్య వివాహాన్ని గుర్తించడానికి చాలా ఈజీగా ఉంది చూడండి. ఇలా ఒక జాతకాన్ని బట్టి ఆలస్య వివాహం అవుతుంది అనేది ఇంత ఈజీగా ఏ శాస్త్రంలోనూ లేదు మీకు, చాలా సులభంగా ఉంది. ఇది బాగా గమనించండి. తర్వాత మనకు తొందరగా వివాహమయ్యే జాతకాలు ఎలా ఉంటాయి అనేది ఇప్పుడు చూద్దాం. అవి కూడా కొన్ని జాతకాలు ఇచ్చాను, గమనించండి. ఇక్కడ తొందరగా వివాహమైన ఒక జాతకాన్ని ఇచ్చాను, గమనించండి. ఇది ఒక స్త్రీ జాతకం. ఈ జాతకంలో జాతకురాలు పుట్టిన రోజు ఐదో తారీఖు రెండో నెల పంతొమ్మిది వందల అరవై ఎనిమిదో సంవత్సరము ఉదయము ఏడు ఆ ప్రాంతంలో పుట్టారు. టైం ఇచ్చాను, మీకు గమనించండి. ఈ జాతకం ప్రకారము వీరికి గురువు ఎక్కడున్నాడు చూడండి, సింహరాశిలో ఉన్నాడు కదా. శుక్రుడు ఎక్కడున్నాడు? ధనుసు రాశిలో ఉన్నాడు చూడండి. గురువు సింహరాశిలో ఉండి శుక్రుడు ధనుసు రాశిలో ఉన్నాడు. ఈ గురువు తన ఐదో దృష్టితో శుక్రుని చూస్తున్నాడు చూడండి. అందుకే కదా వీరికి తొందరగా వివాహమైంది. వీరికి వివాహం ఎప్పుడైంది? పంతొమ్మిది వందల ఎనభై ఐదో సంవత్సరంలో వివాహమైంది. అంటే అప్పటికి ఎన్నేళ్ళు? కేవలం పదిహేడు సంవత్సరాలే కదా. కాబట్టి ఇలా మనము గుర్తించవచ్చు. ఇలాంటి జాతకమే తొందరగా వివాహమైన జాతకం ఇంకొకటి కూడా ఇచ్చాను చూడండి. వీరి జాతకం ప్రకారము వీరి జాతకంలో శుక్రుడు ఎక్కడున్నాడు? మీనరాశిలో ఉచ్చ పొందినాడు. గురువు ఎక్కడున్నాడు? కన్యారాశిలో ఉన్నాడు. గురువు తన ఏడో దృష్టితో కన్యా మీనరాశిలో ఉండే శుక్రుని చూస్తున్నాడు కాబట్టి వీరికి గుడక తొందరగానే వివాహమైంది. ఎప్పుడైంది? రెండు వేల పదకొండవ సంవత్సరంలో వీరికి వివాహమైంది. చూడండి, చాలా చిన్న వయసే కదా. ఇలాగ చాలా సులభంగా మనము ఫలితాలన్నిటి ఈజీగా ఎలాంటి వాళ్ళైనా నేర్చుకోవచ్చు. ఇది చాలా బాగా ఉంటుంది. అరే టైం తేడా ఉందండి, మాకు సరిగ్గా రాసుకోలేదే, టైం డిఫికల్ట్ ఉంది కదా, మరి లగ్నం సరిగ్గా రాదు కదా, ఎలా అనవసరం అవసరమే లేదు. Date of birth, time, place of birth ఉంటే చాలండి, అద్భుతంగా ఫలితాలు తీసుకోవచ్చు. చాలా గొప్ప శాస్త్రం ఇది. ఈ విధంగా ఆలస్యం ఏ విధంగా అవుతుంది, తొందరగా ఏ విధంగా అవుతుంది అనేది మనకు ఈ నాడీ ద్వారా అతి సులభంగా నేర్చుకునే అవకాశం ఈ నాడీ జ్యోతిష్యం అనేది ఇచ్చింది మనకు.
ఈ విధంగా తెలుసుకోవచ్చు. మీకు ఎవరికైనా కానీ జ్యోతిష్యం నేర్చుకోవాలనే ఆసక్తి ఉంటే నాడీ జ్యోతిష్యాన్ని నెక్స్ట్ మంత్ మార్చి నుండి ప్రారంభిస్తున్నాము. నేర్చుకోవాలనే ఆసక్తి ఉన్న వాళ్ళు ఈ నెలలోనే మీ పేర్లు ఇవ్వాలి. ఇస్తే మేము పేర్లు నోట్ చేసి పెట్టుకుంటాము. ఆ టైంలో మీకు ముందుగా ఇంటిమేషన్ ఇస్తాం, ఏ టైంలో పెడతాము అనేది. మీకు ఆ టైం సరిపోతే జాయిన్ కావచ్చు. అప్పుడు పేర్లు అయితే ముందుగా ఇవ్వాలండి. అలాగే పరాశర జ్యోతిష్యం నేర్చుకోవాలన్నా అది కూడా నేర్పిస్తాము. వాస్తు కూడా నేర్పిస్తున్నామండి. ఈ మూడు జ్యోతిష్యాల్లో ఏదైనా మీరు నేర్చుకోవచ్చు. నాడి అనేది కొత్తగా ఇటీవలే ప్రవేశపెడుతున్నాము, ఇంతకుముందు లేదు, అది నేర్పించలేదు ఎవరికి. ఈ సంవత్సరంలో రేపు నెలలో ప్రారంభిస్తున్నాము. ఆసక్తి ఉండే వాళ్ళు సంప్రదించండి. ఈ నాడీ జ్యోతిష్యం గురించిన మరికొన్ని వీడియోలు తర్వాత నేను ఇస్తాను, చూడండి. చాలా ఇంకా చాలా మంచి విషయాలు తెలుసుకోవచ్చు. నాడీ జ్యోతిష్యంలో విడాకులు రావడానికి లేదా భర్త నుండి భార్య విడిపోవడానికి గల కారణాలు కూడా చాలా సులభంగా నేర్చుకోవచ్చు. తర్వాత వీడియోలో అది కూడా మీకు పెడతాను, చూడండి. నమస్తే.